పిల్లల్లో ఏ క్వాలిటీస్ ఉంటే పెద్దల్లో కూడా అవే క్వాలిటీస్ ఉన్నట్టు.
అవును. ఆ!
అదేవిధంగా వాళ్ళ భాష కానీ, వాళ్ళ సంస్కృతిని కాపాడుకునే విధానం కానీ అవి చాలా గొప్ప విషయాలు. అవి వాళ్ళు ఇప్పటికీ కూడా వైట్ అండ్ వైట్ డ్రెస్ వేయడం కానీ, so I I admire with them.
హ్మ్. హ్మ్.
వాళ్ళని చూసినప్పుడల్లా నేను నిజంగా అంటే వాళ్ళు వందల సంవత్సరాల నుంచి వాళ్ళ సంస్కృతిని నార్మల్గా మనం ఏమనుకుంటామంటే ఆదివాసీలు అడవుల్లో ఉండే వాళ్ళంటే మనం మన థింకింగ్ వేరే ఉంటుంది. కానీ వాళ్ళని చూస్తే ఏ నాగరికుడికి తీసిపోరు వాళ్ళు.
హ్మ్.
చక్కగా డ్రెస్ సెన్స్ వేసుకొని కానీ, మంచిగా మాట్లాడే విధానం కానీ, ఫ్రెండ్లీ నేచర్లో కానీ, రెస్పెక్ట్ ఇచ్చే విధానంలో కానీ, వాళ్ళ కట్టు బొట్టు భాష, వాళ్ళ సంస్కృతిని సంప్రదాయాన్ని పరిరక్షించుకోవడం కానీ. సో మేమేం చేసామంటే, సో ఫస్ట్ వాళ్ళని కాన్ఫిడెన్స్లో తీసుకోవాలి. వాళ్ళని కాన్ఫిడెన్స్లో తీసుకోవాలంటే వాళ్ళతోటి వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళడం, రెండోది వాళ్ళతో ఎక్కువ మీటింగ్లు పెట్టడం. మేము ఆత్మీయ సమ్మేళనాలని చాలా పెట్టాము. సో ఆ సార్మేడీసు, తర్వాత వాళ్ళ పెద్ద మనుషులు ఉంటారు. సార్మేడి అంటే వాళ్ళది ఒక అదొక కూటమి. ఏదైనా పంచాయతీ ఏదైనా గొడవ వస్తే కనుక వాళ్ళందరూ కూర్చొని వాళ్ళకు ఒక రాయి సెంటర్ అని ఉంటుంది.
హ్మ్.
ఆ రాయి సెంటర్ అంటే వాళ్ళది ఒక సిస్టమ్.
హ్మ్.
అది ఆ సిస్టంలో వాళ్ళకి ఏదైనా ఇష్యూ కుటుంబంలో కానీ అన్నదమ్ముల మధ్య కానీ ఏదైనా ఇష్యూ వస్తే అక్కడ కూర్చొని వాళ్ళు డిస్కస్ చేసుకొని దాన్ని సాల్వ్ చేసుకుంటారు. దాదాపు మన దాకా రారు వాళ్ళు. సో నేను మా ఎస్ఐలు సిఐలు కూడా చెప్పింది ఏంటంటే, you respect their customs.
హుహు.
మేము పెట్టిన ఆత్మీయ సమ్మేళనాల్లో కూడా వాళ్ళ రిక్వెస్ట్ వాళ్ళ డిమాండ్ కూడా అదే ఉండేది. సార్ మా సంస్కృతి సంప్రదాయాన్ని గౌరవించిన, అందుకే నేను ఫస్ట్ రాగానే మా ఎస్ఐలు సిఐలు చెప్పాను, you respect their customs and traditions.
హ్మ్.
వాళ్ళ పెద్ద మనుషులు, వాళ్ళకి విలువ ఇవ్వండి, వాళ్ళు చెప్పిన విషయాల్ని వినండి, విని లాకి ఇబ్బంది రాకుండా చేసుకోండి. అదేవిధంగా ఎవరైనా ఇప్పుడు నార్మల్గా సివిలైజ్డ్ అని చెప్పుకునే బయట ప్రాంతాల్లోనే పోలీస్ దగ్గరికి రావాలంటే భయం, ఇట్లాంటి దగ్గర ఇంకా భయపడవచ్చు.
హ్మ్. అవును.
కాబట్టి ఎవరైనా పెద్ద మనుషులను తీసుకొస్తే మీరు డిస్కరేజ్ చేయొద్దు, ఎంకరేజ్ చేయండి, వాళ్ళని యాక్సెప్ట్ చేయండి, వాళ్ళని కూర్చోబెట్టండి, మాట్లాడండి, వాళ్ళ మాట ఫస్ట్ వాళ్ళని మాట్లాడండి, పెద్ద మనిషిని సార్మేడిని మాట్లాడియండి, వాళ్ళని వినండి అని చెప్పాము.
హ్మ్.
తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళే వాళ్ళము, వాళ్ళతోటి కమ్యూనిటీ పోలీసింగ్ యాక్టివిటీస్ చేసేవాళ్ళము, వాళ్ళతోటి ఆత్మీయ సమావేశాలు పెట్టాము, చాలా కమ్యూనిటీ పోలీసింగ్ యాక్టివిటీస్ చేసాము.
హ్మ్.
ఇవన్నీ కూడా to win over their hearts.
Okay.
So police అంటే నార్మల్గా ఏంటంటే ఎవరైనా సరే ఇప్పుడు మీకు నాకు రిలేషన్ ఒక ఏమాత్రం అటాచ్మెంట్ లేదనుకోండి, మీ మీద నాకు ఏ ఒపీనియన్ ఉండొచ్చు, అది గుడ్ అయి ఉండొచ్చు, బ్యాడ్ అయి ఉండొచ్చు, కానీ ఒక అటాచ్మెంట్ అంటూ ఉంటే మోస్ట్ ప్రాబబ్లీ పాజిటివ్ ఒపీనియన్కే అవకాశం.
అవును. అవును.
లేదు అటాచ్మెంట్ ఉంటే మీరు ఎట్లా ఉంటే, మీరు గుడ్ అయితే గుడ్ ఒపీనియన్ ఉంటుంది, బ్యాడ్ అయితే బ్యాడ్ ఒపీనియన్ ఉంటుంది.
బ్యాడ్. అవును.
So when we are good, why don't we contact them, why don't we go to them అని మేము అనుకున్నాము. అనుకొని మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి మేము మిగతా డిపార్ట్మెంట్లు మేము ఏం చెప్తామంటే, మీకు రెవెన్యూలో పని ఉంది, మీకు హాస్పిటల్లో పని ఉంది, మీకు ఫారెస్ట్లో పని ఉంది, మీరు ఎక్కడికి పోవద్దు, మా పోలీస్ స్టేషన్కి రండి, మా ఎస్ఐ గారు వెళ్ళి మిమ్మల్ని తీసుకొని వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని ఆ పని చేయిస్తారు.
హ్మ్.
That is our responsibility, we always tell it. అట్లా చెప్పేవాళ్ళం.
అంటే దాని ఇన్‌పుట్స్ ఎలాగున్నాయండి?
సో చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ జిల్లాలో నేను వచ్చి పద్నాలుగు నెలలు అయింది, ఒక్క చిన్న ఇన్సిడెంట్ కూడా జరగలేదు.
ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా మాతో రెగ్యులర్గా టచ్లో ఉన్నారు. మేము మా నా ఆఫీస్లో కానీ లేదంటే వాళ్ళ రాయ్ సెంటర్ మీటింగ్స్కి మేము వెళ్ళడం కానీ, వాళ్ళతో ఆత్మీయ సమ్మేళనాలు దాదాపు వెయ్యి మందిని పిలిచి రెండు చోట్ల పెట్టాము. ఒకటి ఆసిఫాబాద్లో పెట్టాము, ఒకటి సిర్పూరియోలో పెట్టాము.
హ్మ్.
రెండు చోట్ల కూడా వెయ్యి వెయ్యి మందిని పిలిచి వాళ్ళకి వాళ్ళతో పాటు మేము భోజనం చేసి నిలబడి మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకొని, సో వాళ్ళతో ఒక కుటుంబ సభ్యుల్లా కలిసిపోయాము.
హ్మ్.
దాంతో ఆ ప్రాబ్లం చాలా వరకు
అంటే దానివల్ల పోలీసులు అంటే రెస్పెక్ట్ పెరిగింది.
చాలా పెరిగింది.
గౌరవం. హ్మ్.
పోలీసు ఉన్నది మన కోసమే. మా మా కాన్సెప్ట్ కూడా పోలీసులు మీకోసం టైటిల్ అది దాదాపుగా పదేళ్ల నుంచి ఉంది, మహేష్ భగవత్ సార్ నుంచి ఉంది, ఆ టైం సార్ టైం నుంచి ఉంది.
హుహు. టైటిల్.
ఆ కాన్సెప్ట్ని మార్చకుండా పోలీసులు మీకోసం అనే కాన్సెప్ట్ తోటి హెడ్డింగ్ తోటి మేము ఇక్కడ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం.
ఓకే.
అదొకటి.
ఇంకొక దాని లింక్ ఇంకోటి ఉందన్నారు, గోండు.
ఎస్ అండి, అదే అది ఇప్పుడు చెప్తాను నేను. ఆదివాసీ ఇష్యూ తర్వాత పోడు ల్యాండ్స్ ఇష్యూ. పోడు ల్యాండ్స్ ఇష్యూలో మేము తీసుకునే స్టాండ్ మేము తీసుకున్న స్టాండ్ ఏంటంటే, పోడు ల్యాండ్స్ అంటే నార్మల్గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉంది, they have their responsibilities, they have their duties, వాళ్ళు లీగల్గా చేయాల్సిన డ్యూటీస్ ఉన్నాయి. అదే సమయంలో ఇక్కడ అడవి మీద ఆధారపడి బతికేవాళ్ళు గోన్స్ కానివ్వండి, కోయాలు కానివ్వండి, పీటీజీలు, ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్స్, తోటి, ఆంద్ ఇలాంటి వాళ్ళు, వీళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ అడవి మీద ఆధారపడి బతికేవాళ్ళు.
అవును.
పాపం వీళ్ళు బేసిక్గా ఏంటంటే బయట వాళ్ళలాగా పది ఎకరాలు ఇరవై ఎకరాల గురించి వీళ్ళు ఎప్పుడు ఆలోచించరు. ఒక ఎకరం రెండు ఎకరాలు మనకి ఎంతో కొంత సస్టైనబుల్, మనం బతకడానికి ఎంత వీలైతే అంత ఉండాలని వాళ్ళు అనుకుంటారు. సో అయితే ఈ పోడోల్యాండ్ ఇష్యూలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఆదివాసీస్కి గిరిజనులకి మధ్య కన్ఫ్రంటేషన్ కామన్. అది they will try to protect.
హ్మ్.
వీళ్ళేమో కొద్దిగా మేము బతకాలి కదా, మేము వ్యవసాయం చేసుకోవాలి కదా అనే కాన్సెప్ట్లు ఉంటారు.
అవును.
అట్లాంటప్పుడు we play a coordinator role.
హ్మ్.
మేము ఫస్ట్ ఏం చేస్తామంటే మా ఎస్ఐఎల్సిఐలకి మా డిఎస్పీలకు కూడా నేను చెప్పింది ఒకటే, మేము ఫస్ట్ ఎక్కడైనా ప్రాబ్లం ఉందంటే ముందు మేము వెళ్తాం ఆ ఊరికి వెళ్ళి, మా సిఐ వెళ్ళి ఆ ఊరి పెద్ద మనిషితో మాట్లాడతాడు. మాట్లాడి we take them into confidence and we will make them to take us into confidence.
అచ్చా!
మేము పోలీస్ అనేవాళ్ళు ఈ జిల్లాలో ఎప్పుడూ మీ పక్షమే, మేము మీకు ఎప్పుడూ కళ్ళ కూడా హాని చేయము, ప్రొవైడెడ్ మీరు మాత్రం ఫారెస్ట్ వాళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో ఫిజికల్ అటాక్స్ చేయకూడదు,
హ్మ్.
ఫారెస్ట్ వాళ్ళు చెప్పినట్టు వినాలి, రెవెన్యూ వాళ్ళు చెప్పినట్టు వినాలి. ఏదన్నా ఉంటే మీకు వాళ్ళకి ప్రాబ్లం ఉంటే కూర్చొని మాట్లాడదాము, ఎక్కడో ఒక దగ్గర అమికబుల్గా సెట్ చేద్దాము.
హ్మ్.
ఆ కాన్సెప్ట్ తీసుకున్నాం మేము. తీసుకోవడం వల్ల లాస్ట్ ఫోర్టీన్ మంత్స్గా నార్మల్గా జూన్ జూలై ఆగస్టులో ఈ పోడోల్యాండ్ ఇష్యూ బాగా సివియర్గా ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే కొత్తగా వీళ్ళు మా క్రాప్ వేస్తుంటారు, కొత్తగా ఇది చేసుకుంటారు.
అవును. క్రాప్. హ్మ్.
అయినా కానీ మేము ఇక్కడ ఈ జిల్లాలో ఎక్కడ ఎలాంటి మేజర్ ఇన్సిడెంట్ లేకుండా because of this strategy A major incident లేకుండా అది మేము సబ్సైడ్ చేయగలిగాం ఆ ఇష్యూని.
హ్మ్.
ఇక మూడో ఇష్యూ మీరన్నది మావోయిస్ట్ ఇష్యూ. ఈ మావోయిజం అనేది ఎస్పెషల్లీ పాత ఆదిలాబాద్ జిల్లాలో, ఎస్పెషల్లీ ఈ కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకి, ఎస్పెషల్లీ మీరు అన్నట్టు తిర్యాని మంగీదళం కావచ్చు, లేదంటే లింగాపూర్ ఏరియాలో ఉన్న విలేజెస్ కావచ్చు, ఎస్పెషల్లీ ఇక్కడ కొద్దిగా అడవులు కానీ, తర్వాత గుట్ట ప్రాంతాలు కానీ, ఈ లోయ ప్రాంతాలు కానీ ఉంటాయి, వాళ్ళకి కొద్దిగా అనుకూలంగా ఉండే ఏరియా. తర్వాత మనకి ఇటు మహారాష్ట్ర గడ్చిరోలి జిల్లా బోర్డర్ ఉంది, ఇటు ఛత్తీస్గఢ్ జిల్లా కూడా, ఛత్తీస్గఢ్ రాష్ట్రం కూడా కొద్దిగా దగ్గరలో ఉంది మనకి, డైరెక్ట్ బోర్డర్ లేదు, ఒక పది పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది మన జిల్లాకి.
హ్మ్.
సో దానివల్ల మనకి వచ్చే అవకాశం ఉంది. సో దాంతో మనకి ఇటు చింతలమానేపల్లి కానీ, పెంచికల్పేట కానీ, బెజ్జూర్ కానీ, లేదంటే ఇటు తిర్యాని కానీ, ఇటు లింగాపూర్ కానీ, ఈ మండలాల్లో కొద్దిగా ఈ ప్రాబ్లం ఉండే అవకాశం ఉంది. దానికోసం మళ్ళీ సేమ్ స్ట్రాటజీ, మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళడం. ఎందుకంటే మేము ప్రజలకు ఒకటే చెప్తాం ఇప్పుడు కూడా, ప్రజలకి మేము ప్రతిసారి చెప్పే కాన్సెప్ట్ ఏంటంటే, సే ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ మావోయిస్ట్ వచ్చాడు అనుకోండి, ఆయన గట్టిగా రెండు రోజులు మీ ఊళ్ళో ఉండగలడా? ఉండలేడు. ఒక రెండు రోజులు ఉండలేని వ్యక్తి వచ్చి మీ దగ్గర మీ అన్నం తిని, మీ టీ తాగి, మీ ఫ్యాన్ కింద పడుకొని పోయే వ్యక్తి మీకేం సహాయం చేయగలడు? మీకు నిజంగా సహాయం చేయాలంటే పోలీస్ చేయాలి, లేదా కలెక్టర్ గారు చేయాలి, గవర్నమెంట్ చేస్తుంది. గవర్నమెంట్ మీకు రైతు బంధు ఇస్తుంది, పెన్షన్లు ఇస్తున్నది, రేషన్ ఇస్తుంది, మీకు స్కూల్ ఇచ్చేది గవర్నమెంట్, మీకు రోడ్డు ఇచ్చేది గవర్నమెంట్, మీకు హాస్పిటల్ ఇచ్చేది గవర్నమెంట్. మరి మీకు ఏదైనా సహాయం చేసేవాళ్ళు కావాలా, మీ దగ్గరకు వచ్చి మీ అన్నం తినిపోయే వాళ్ళు కావాలా? మీరే ఆలోచించుకోండి. That is the concept we always say to them.
హ్మ్.
So మీరు ఆలోచించుకోండి, మనకు సహాయం చేసేవాడు, మీరు ఆల్రెడీ ఇబ్బంది పడుతున్నారు, మీరు అడవుల్లో ఉంటున్నారు, మీకు సరైన రోడ్లు లేవు, సరైన స్కూలింగ్ లేదు, మీ పిల్లలకి సరైన విద్యా ఉపాధి లేదు. అలాంటప్పుడు ఇంకా మీరు వాళ్ళని నమ్మి ఉన్న రోడ్లని, ఉన్న ఉపాధిని, ఉన్న విద్యని మీరు పాడు చేసుకుంటే ఎట్లా? Please come out of that feelings, of that opinions.
హ్మ్. హ్మ్.
మేము మీకోసం ఉన్నాం, రండి, బయటికి రండి, మనందరం కలిసి పని చేసుకుందాం అని చెప్పేసి మేము దీంట్లో భాగంగా ఇంకేం చేస్తున్నాం అంటే వాళ్ళని చైతన్యవంతం చేయడంతో పాటుగా వాళ్ళకు కొన్ని పోలీస్ తరఫున మేము చేయగలిగే సహాయం చేయటం. సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఊరు వెళ్ళాం, ఇక్కడ ఎట్లా ఉంటుందంటే ఒక ఎనిమిది నుంచి పది ఇళ్ళు ఒక విలేజ్ కనపడదు మనకి.
అవును. హ్మ్.
మిగతా ఏరియాల్లో కనీసం వంద ఇళ్ళు ఉంటాయి ఒక ఊరంటే.
హ్మ్.
ఇక్కడ ఎనిమిది పది ఇళ్ళు పాపం వాళ్ళు ఒక ఐదు కిలోమీటర్లు గుట్టెక్కాలి.
ఆ!
ఆ ఐదు కిలోమీటర్లకి వాటర్ కోసం కూడా ఐదు కిలోమీటర్లు వచ్చిపోవాలి వాళ్ళు, ఒక బిందె నీళ్ళ కోసం కూడా.
అబ్బా! హ్మ్.
సో అట్లాంటి దగ్గర మేము బోర్లు వేయించడం కానీ, తర్వాత వాటర్ ట్యాంక్ పెట్టడం కానీ, ఒక ఊరికైతే ఏడు కిలోమీటర్ల రోడ్డు వేయించాము, ఒక ఊరికి ఐదు కిలోమీటర్ల రోడ్డు వేయించాము.
హ్మ్.
సో కమ్యూనిటీ పోలీసింగ్కి సంబంధించి మేము ఇంకోటి మహిళలకి ఎస్పెషల్లీ గోండి మహిళలకి స్టిచ్చింగ్లో ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి సూయింగ్ మిషన్స్ ఇప్పించాము, ఒక నూట యాభై వరకు ఇప్పించాము.
హ్మ్.
యువతకేమో కంప్యూటర్ ట్రైనింగ్ ఇప్పించినాము, జాబ్ మేళాలు పెట్టించినాము, వాళ్ళకి ఆటల పోటీలు పెట్టించి వాళ్ళని పాజిటివ్ యాటిట్యూడ్ వైపు, పాజిటివ్ యాక్టివిటీ వైపు డైవర్షన్ చేయడం, ఇలాగా రకరకాల కమ్యూనిటీ యాక్టివిటీస్.
అంటే మీరు ప్రజలకు దగ్గర అవ్వడానికి ఇటువంటి కార్యక్రమం వెళ్తున్నారు. కానీ police duty, law and order issue కాపాడారు.
Yes ఎస్
మీరు వేరే డిపార్ట్మెంట్ చేస్తున్న పనులు మీరు చేస్తున్నారు. మరి మీ ఆ డిపార్ట్మెంట్కి మీ డిపార్ట్మెంట్ మధ్య క్లాష్ రావట్లేదా?
లేదండి, లేదు. అది వేరే డిపార్ట్మెంటు వాళ్ళని కోఆర్డినేషన్లో తీసుకొని వాళ్ళ సపోర్ట్ కూడా తీసుకొని, ఎందుకంటే ఇక్కడ మనం ఓవరాల్గా బ్రాడ్ పర్స్పెక్టివ్లో గవర్నమెంట్ గురించి థింక్ చేయాలి.
హ్మ్.
గవర్నమెంట్ ఇప్పుడు police is also government wing, revenue is also government wing, medical is also government wing.
ఆ, అన్నింటినీ గవర్నమెంట్వి.
గవర్నమెంట్ ఇప్పుడు మేం చేసినా గవర్నమెంట్ చేసినట్టే, కలెక్టర్ గారు చేసినా గవర్నమెంట్ చేసినట్టే, హాస్పిటల్ వాళ్ళు చేసినా గవర్నమెంట్ చేసినట్టే. సో what we feel, అది మేము అనుకుంటాము. అదే సమయంలో వేరే వాళ్ళతో కన్ఫ్రంటేషన్ రాకుండా, లీగల్ డ్యూటీస్కి ఇబ్బంది రాకుండా మేము చూసుకుంటాము, అది తప్పకుండా చేస్తాము కూడా. అదే సమయంలో మీరు అన్నట్టు not only community policing, law and order ఆస్పెక్ట్లో కూడా we are doing our duty.
Okay sir, పోడు భూముల వ్యవహారంలో నాన్ ట్రైబల్ కొంతమంది వాళ్ళు కూడా ఈ దీన్ని కబ్జా చేయడానికి చేస్తుంటారు.
యా, మీరు అన్నట్టండి ఇప్పుడు there is a lot of difference between need and greed.
హ్మ్.
ఒక ఎకరం రెండు ఎకరాలు దున్నుకునే వాళ్ళు నీడీ, పది ఎకరాలు పదిహేను ఎకరాలు దున్నుకునే వాళ్ళు greedy.
అవును. Greedy.
So we have to separate them, who is needy and who is greedy.
హ్మ్.
ఈ దీనికి సంబంధించి గాంధీజీ ఒక చాలా గొప్ప మాట అంటాడు, ఈ సమస్త ప్రకృతి ఈ సమస్త మానవాళి అవసరాలని తీర్చగలదు, కానీ ఈ సమస్త ప్రకృతి ఈ ప్రపంచంలోని ఏ ఒక్కరి దురాశను కూడా తీర్చలేదు. ఒక్క మనిషి ఒక్క మనిషి దురాశను కూడా తీర్చలేదు ప్రకృతి.
అవును.
సో దాన్ని గనక మనం మననం చేసుకుంటే ఈ పోడు ల్యాండ్కి మనకు ఒక సొల్యూషన్ దొరుకుతుంది. ఎవరైతే గ్రీడీ ఉన్నారో, ఎవరైతే ఎక్కువ భూమిని ఆక్రమించినారో వాళ్ళని కంట్రోల్ చేయడం, వాళ్ళ వాళ్ళని పనిష్ చేయడం, వాళ్ళని లీగల్ వాళ్ళ మీద లీగల్ యాక్షన్ తీసుకుంటూ చేస్తే అప్పుడు ఈ ప్రాబ్లం కంట్రోల్ అవుతుంది.
ఇష్యూని సార్ట్ అవుట్ చేసుకోవచ్చు.
ఎస్
తర్వాత మీకు మహారాష్ట్ర బోర్డర్, అక్కడ నుండి గాంజా, గుట్కా, గుట్కా అంటే ఇప్పుడు ఏదో చేసినట్టున్నారు, లిక్కర్, ఆ ఎక్స్పోర్టింగ్ దీన్ని ఎలా కంట్రోల్ చేస్తున్నారు?
ఎస్ యా దీనికి సంబంధించి మేము టాస్క్ ఫోర్స్ ఫామ్ చేసామండి. తర్వాత మా ఆఫీసర్స్ కూడా రెగ్యులర్గా రైడ్లు చేయడం, ఎవరైతే దీంట్లో ఇంపార్టెంట్ వ్యక్తులు ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళ మీద అవసరమైతే పీడీ యాక్ట్లు పెట్టడం, ఇట్లాంటి యాక్టివిటీస్ ద్వారా చాలా వరకు తగ్గించాం మేము.
హ్మ్. ఇక్కడ ఎక్కువ ఆర్గనైజ్డ్ క్రైమ్ ఏం కనిపిస్తుంటుందండి?
ఇక్కడ ఆర్గనైజ్డ్ బేసిక్గా అంటే కొంతవరకు మట్కా, అది కూడా ఇండివిజువల్, ఆర్గనైజ్డ్ కాదు.
హుహు.
కాగజ్నగర్ ఏరియాలో మట్కా ఒకటి కనిపిస్తుంది. రెండోది మీరు అన్నట్టు కొద్దిగా దేశీదారు, మహారాష్ట్ర వైపు నుంచి దేశీదారు అనేది ఒకటి తయారవుతుంది అక్కడ, అదొకటి కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ కనిపిస్తుంది.
మహారాష్ట్ర నుంచి.
పీడిఎస్ రైస్ అంటే ఇవన్నీ భారీ స్థాయిలో స్మగ్లింగ్ అని చెప్పేంత కాదు కానీ కొద్దిగా.